లక్ష్మి గారు నమస్తే అండి. మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం దగ్గర నుంచి తీసుకురావాల్సిన అన్ని విషయాల్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారి కృషి ఏ విధంగా ఉందంటారు? ఒకవైపు నిన్న పోలవరానికి 12,000 కోట్ల రూపాయలను గ్రాంట్ చేస్తే అది జగన్ గారి కృషి వల్ల ఈరోజు కేంద్రం ఇచ్చిందని చెప్పేసి ఒకవైపు కొన్ని న్యూస్ ఛానల్స్లో ట్రోలింగ్ కూడా వేస్తూ ఉన్నారు. అసలు ఎలా చూస్తారు అసలు దీన్ని?
ఇవాళ 2020 విజన్ అంటే ఎవరు నమ్మలేదండి. అప్పట్లో చంద్రబాబు గారు 2020 విజన్ తీసుకొస్తున్నా అంటే సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు నవ్వుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు నవ్వుకున్నారు, ఎందుకంటే IT అంటే తెలియదు ఆయనకి. బిల్ గేట్స్తో పావు గంట నాకు 10 నిమిషాలు ఇండని ల్యాప్టాప్ తీసుకెళ్ళి అడిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఒక 10 నిమిషాలు మీతో ఒక 10 నిమిషాలు నాకు అపాయింట్మెంట్ ఇవ్వమని 10 నిమిషాలల్లా అరగంట పైన చర్చలు జరిపి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చింది ఆ రోజుల్లో చంద్రబాబు గారు హైదరాబాద్. ఇవాళ అలాంటి చంద్రబాబు గారు 2020 విజన్ అంటే నమ్మలా. ఇవాళ అసలు తెలుస్తుంది అందరికీ. ఇవాళ హైదరాబాద్ చూస్తే మనకి ఆశ్చర్యం వేస్తుంది. అదొక సైబరాబాద్ అని అదొక పేరు పెట్టి IT మొత్తం డెవలప్ చేశారు. అట్లాగే బాబు గారు ఇవాళ 2047 విజన్ నేను తీసుకొస్తానని ఈ మధ్య మీటింగులు కూడా పెట్టారు. విశాఖపట్నంలో మంచి సెమినార్ లాగా కూడా పెట్టి చేశారు, చాలామంది వచ్చారు కూడా. ఇవాళ చంద్రబాబు గారి విజన్ అంటే ఇవాళ జగన్ గారు 3 సాధించిందే ఇవాళ పోలవరానికి ఇచ్చారు ఆ 12,000 కోట్లు. మరి ఎన్నాళ్ళు ఇవ్వలేదే? ఈ 5 ఏళ్లలో ఎన్ని వేల కోట్లు తీసుకొచ్చాడు ఈయన పోలవరానికి? అంటే ఈయన ఇంట్లో కూర్చున్నాక అప్పుడు పాపం ఆయన గుర్తించి మోడీ గారు ఇప్పుడు కేంద్రం పంపించారనమాట. ఆయన ఉండన్నాళ్ళు వాళ్ళు పంపదలుచుకోవాలి డబ్బులు, ఆయన పోయిన తర్వాత పంపించారంటే నీ కృషి ఎట్టుందో చూడు, నీకు ఇచ్చిన 12,000 కోట్లు అందులో మీరే 10,000 కోట్లు మింగేవాళ్ళు. తీసుకొస్తే కనుక కంపల్సరీ 10,000 కోట్లు మింగేవాళ్ళు ముందు, తర్వాత సంగతి పోలవరం కట్టేది. కాబట్టి మీకేనాడు కేంద్రం నుంచి పైసా రాలే, మీరు అడగలేదు కూడా. ఇన్నిసార్లు నువ్వు 5 సంవత్సరాలు ఉండి 100 సార్లు వెళ్ళినట్టు వెళ్ళావు ఢిల్లీ, రావటం పోవటం రావటం పోవటం, తిరణాలు తిక్కలాడి తిరణాలకి వెళ్తే ఎక్కా దిగ సరిపోయింది అన్నట్టు నువ్వు వచ్చిన కాడి నుంచి ఢిల్లీ వెళ్ళటం, ఆంధ్ర రావటం, ఢిల్లీ వెళ్ళటం, వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఏనాడన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టావా నేను దేనికి వెళ్తున్నాను దేనికి వస్తున్నానని? ఎవరన్నా పొరపాటున నీకు ఆ ఛానల్ వాళ్ళు ఎవరన్నా దొరికితే నేషనల్ ఛానల్ వాళ్ళు దాని మీద నువ్వు అమరావతి 3 రాజధానులు అని చెప్పేవాడు తప్పితే రెండో మాట లేదు ఆడ. వాళ్ళు ఏదన్నా అడిగితే నేను పెట్టాలనుకుంటున్నాను, నేను డెవలప్ చేయాలనుకుంటున్నాను అనేవాడికి తప్పితే ఎప్పుడన్నా దొరికితే పొరపాటున మళ్ళీ నువ్వు నేను ఇట్లా వచ్చాను, నేను కేంద్రం సహకరిస్తుంది, నేను చేస్తున్నాను, పోనీ ఏదో ఒక రాజధాని డెవలప్మెంట్ చేస్తానని మాత్రం ఏనాడని చెప్పావా? కాబట్టి వాళ్ళు జగన్ గారు కృషి వల్ల వచ్చిందో, మీ కృషి వల్ల వచ్చిందో, నీ అనిల్ యాదవ్ కృషి వల్ల వచ్చిందో, అంబటి రాంబాబు కృషి వల్ల వచ్చిందో వాళ్ళందరికీ తెలుసు. పోలవరం ఎంత ఆగం చేశారో, ఎంత నష్టపోయి మీరు చేసిన ఆగానికి మళ్ళీ మొదలెత్తుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది వాళ్ళ పోలవరానికి. అదే మీరు కంటిన్యూ చేసి అదే కేంద్రాన్ని బతిలా డబ్బులు తీసుకొచ్చి మీరు అదే కూస్తా కాస్త డెవలప్మెంట్ చేస్తే వాళ్ళ పోలవరం ఒక తీరుకొచ్చేది. మీకు అదేమి లేకుండా ఇప్పుడు 12,000 కోట్లు జగన్ కృషి అంటారా? జగన్ ఏ రకంగా కృషి చేస్తున్నాడయ్యా?
పక్క దేశానికి పోవటానికి నా దేహి అంట పోయి నాకు సీసా కావాలి, నా పాస్పోర్ట్ కావాలని చెప్పి నుంచుంటున్నాడు. వెళ్ళి ఇవాళ సిబిఐ కోర్టు ముందుకు వెళ్ళి అడిగితేనే నీ మొహానికి నీకు పక్క దేశం పోవటానికి అట్టంటాడు. నువ్వు రాష్ట్రంలో వాళ్ళని బాగు చేస్తావు, నువ్వు ఏ రకంగా బాగు చేస్తావని ఎంతసేపటి తన కేసులు తనది ఏది మభ్య పెట్టాలని చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రయత్నమే ఢిల్లీ వెళ్ళే ప్రయత్నాలు ఎన్నాళ్ళు. అదే వాళ్ళ ముఖ్యమంత్రి 3 నెలల్లో చంద్రబాబు గారు మరి వాళ్ళ విజన్ అంటే ఏంటో చూపిస్తున్నారు చంద్రబాబు గారు. ఇవాళ ఆయన సిఆర్డీఏ కౌళ్ళు కూడా మరి ఇన్నాళ్ళు కౌళ్ళు లేవని అందరం ఎదురు చూస్తున్నాం. ఎదురు చూసినా కూడా నిజంగా వాళ్ళ అమరావతి రైతులు పొలాలు ఇచ్చినప్పుడు మేము ఎంత సహనంగా ఉన్నామో ఈరోజు కౌళ్ళు కూడా మేము ఎంత ఏం తొందరపడతలేదండి. రాష్ట్రం బాగోలేదు ఇస్తారులే అని ఏదో రిక్వెస్ట్గా అడుగుతున్నాం కానీ మేమేమి ఇవ్వాల్సిందే చేయాల్సిందే నేనాడు మేము గొడవలు చేయటంలా. ఇవాళ వాళ్ళు సానుకూలంగా స్పందించి మరి సెప్టెంబర్ కల్లా పోయిన సంవత్సరం కౌళ్ళు వేస్తా అన్నారు, 175 కోట్లు అవుతాయి అవి మీకు వేస్తాము. మరి ఈ సంవత్సరం కౌలు కొంచెం 200 చిల్లర కోట్లు అవి అవుతాయి అంటున్నారు, అవి కూడా వేస్తామని మమ్మల్ని వాళ్ళు రిక్వెస్ట్గానే క్షమించాలి రైతులు మమ్మల్ని, మేము వేస్తాం ఏదో రకంగా అని చెబుతున్నారు. ఇలా ఏదైనా చెయ్యాలి అనుకుంటే చెయ్యాలి కానీ మీరు అసలు ఎంతసేపటికి ఏంది వాళ్ళు ఏమంటారు, ఏంది మీకు రాజధాని పెట్టేది, మీ సొంతం కోసం భూములు ఇచ్చారు, మీ రియల్ ఎస్టేట్ కోసం భూములు ఇచ్చారని మా మీద పడి పడి 5 ఏళ్ళు మీ పాడి కట్టుకున్నారు, మీ దినాలు చేసుకున్నారు. ఇప్పుడు ఏనాడు కూడా మమ్మల్ని ఇవాళ వాళ్ళు రిక్వెస్ట్గా అడుగుతుంటే కూడా మాకే అనిపిస్తుంది అవును రాష్ట్రం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉందని చెప్పి సరే ఇచ్చిన వరకే తీసుకుందాం అనుకుంటున్నారు రైతులు, అదే సంతోషమే అనుకున్నాం, మేము ఊరుకున్నాము. ఇవాళ కౌళ్ళు కానీ మరి వాళ్ళ విభజన హామీలో 2400 కోట్లు కూడా తీసుకొస్తున్నారు వాళ్ళు చంద్రబాబు గారు. అది రాష్ట్రం విభజన హామీలో అదొకటి, అవి కూడా ఇస్తానన్నారు కేంద్రం. ఇవాళ సానుకూలంగా స్పందించింది, కూటమిలో ఉండారు వాళ్ళు కూడా. మరి వాళ్ళు చంద్రబాబు గారి విజన్ అంటే ఏంటో మీకు చూపిస్తారు. ఇండస్ట్రియల్ క్యారిడార్ 2 ఇచ్చారు వాళ్ళు మనకి కర్నూలు జిల్లాకి, మరి అవి కూడా పెట్టి చూపిస్తారు. వాళ్ళు మొన్నటిదా చిత్తూరు జిల్లా ఆయన 14లో ఎక్కినప్పుడు చిత్తూరు జిల్లా వెళ్ళిపోయింది నిజం చెప్పాలంటే. కియా మోటార్స్ అనంతపురంలో వచ్చింది, శ్రీ సిటీ వచ్చింది. చిత్తూరు జిల్లాలో ఆధ్యాత్మిక కేంద్రంగా తిరుపతిని తీర్చిదిద్దాలని నిజంగా ఆయన ఉంటే చక్కగా అది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తిరుపతిని తీర్చిదిద్దేవాళ్ళు. అది కూడా మీరు నాశనం చేసి చచ్చారు. ఎంతసేపటికి ఆడ అది కడదాం, ఆడ ఇది కడదాం, మొత్తం దోపిడీ దొంగలు తిరుపతిలో దేవుడి నగలతో సహా కూడా గాజేసి చచ్చారని చెప్పుకుంటున్నారు. ఎవరుంటే వాళ్ళు నాశనం చేసి వదిలిపెట్టారు తిరుపతిని. వాళ్ళ పూజారులే చెబుతున్నారు ఆడ పోతే అమ్మ మీరేం వేయొద్దమ్మ, డబ్బులు ఏం వేయొద్దు, ఉండిల్లో ఉండా మనకి ప్రయోజనం ఏమి లేదని చెప్పి. ఒకప్పుడు తిరుపతి సొమ్ము అంతా హాస్పిటల్ రూపంగా కానీ చదువుల రూపంగా వేద పాఠశాలకు కానీ ఎంత సహాయం చేసేవాళ్ళు రాష్ట్రం మొత్తం, అది కుల మతాలకు భేదం లేకుండా. అలాంటిది మీరు అది కూడా నాశనం చేశారు. ఇవాళ చంద్రబాబు గారి పుణ్యమా అంటే వాళ్ళ మీది కాదు. ఇవాళ ఆయన వచ్చిన 3 నెలలకే కేంద్రానికి వెళ్తున్నా, ఢిల్లీ వెళ్తున్నా అంటే ఎందుకు వెళ్తున్నాడు కదండి. వాళ్ళు ఢిల్లీ వెళ్ళి అంటే తప్పకుండా ఏదో ఒకటి పట్టుకొస్తున్నాడు ఆంధ్రాకి. ఒక డబ్బులుగా కానీ, మనకు వచ్చే నిధుల రూపంలో కానీ, లేకపోతే మనకి ఏదన్నా ఇండస్ట్రీలు వచ్చేవి కానీ, వాళ్ళ కేంద్రం నుంచి వాళ్ళ కేంద్ర సంస్థలు కూడా 40 రావాలి ఇక్కడ ఇంకా మన ఆంధ్రాలో. అవి కూడా శుభ్రంగా ఈ జంగిల్ క్లియరెన్స్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తే శుభ్రంగా వస్తాయి. ఆదాయం ఎంత వచ్చిద్దో చూడండి మీరు. వాళ్ళ అవి కూడా చంద్రబాబు గారి కృషి తప్పకుండా చేస్తారు దానికి. ఇవాళ వీళ్ళందరికీ కూడా మెట్రో గురించి కూడా మరి ఇవన్నీ చేయమంటున్నారు, భూసేకరణ చేయాలంటున్నారు. మరి అట్లాగే విశాఖపట్నానికి కానీ విజయవాడకు కానీ మెట్రో రావాలని చెప్పేసి వాళ్ళ బాబు గారు చెబుతున్నారు వీళ్ళందరితోటి. వాళ్ళు తప్పకుండా ఇవన్నీ తీసుకొచ్చి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు అని మనం అందరం ఒప్పుకోవాలి. ఇవాళ ఒప్పుకోని వాళ్ళు ఎవరయ్యా అంటే జగన్ అండుకో. ఇవాళ నీ అండుకోకూడదు లేదు, నీ పక్కన వాళ్ళు అందరూ ఇవాళ మెల్లగా జారుకుంటున్నారు. ఈరోజే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నారు. నీ పార్టీ ఎట్టుందంటే ఎవరైనా పదవిలో ఉంటే అనుభవించాలనుకుంటారు, తర్వాత చూద్దాంలే ఈ 4 ఏళ్ళు పోయి 5 ఏళ్ళు పోయాకని. కానీ నీ పార్టీలో నీ రాజ్యసభ అంటే గ్రేట్. ఆ రాజ్యసభను కూడా ఇవాళ మాకు వద్దు అని చెప్పేసి వదిలేసి తెలుగుదేశం వాళ్ళు చేరుతున్నామని మొహమాటం లేకుండా చెబుతున్నారు. వాళ్ళు వచ్చి మేము చేరుతున్నాము, మాకు అక్కర్లేదు, మేము తెలుగుదేశంలో చేరుతున్నాము, ఈ పార్టీలో మేము ఇవ్వలేము అని చెప్పేసి చెబుతున్నారంటే నీ ఘనత ఎంత ఉందో ఒక్కసారి ఆలోచించుకోయ్యా జగన్మోహన్ రెడ్డి. నీ పక్కన నీకు తానా తందానా అని అంబటి రాంబాబు ఒకడు. మీరందరూ ఇవాళ ఎట్టుండారంటే కళాకారులు, మీరంతా మంచి కళాకారులు, కామ కళాకారులు ఎక్కువ మంది ఉండారు మీ దాంట్లో. అదొకటి చూసుకొని నువ్వు నోరు మూసుకొని కూర్చుంటే మంచిది. మీరందరూ కూడా మెదలకుండా కూర్చొని ఎప్పటికైనా మన రాష్ట్రం బాగుపడుతుంది, ఏదో నాయకుడు వచ్చి బాగు చేస్తున్నాడు చంద్రబాబు లాంటి వాళ్ళకి వదిలేయాలి మనం, తేప మనం ఇలా చేయకూడదు, వచ్చే వాళ్ళకి ఇంకా మనం అడ్డు అన్నట్టు ఉంది అని నోరు మూసుకుంటే బాగుంటుంది. అట్టా కాకుండా పదే పదే ఇట్టాగే నోరులు తెస్తే మీరు కూడా అసలు ఉండరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండారు కాబట్టి మాట్లాడుతున్నారు. ఇంకా 4 రోజులు పోతే మీరు ఏ పార్టీలో ఉంటారో కూడా తెలియదు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళు కూడా అది అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం. ఇవాళ ఆయన కూడా లండన్ వెళ్ళిపోతున్నాడు. అసలు మీరు వెళ్ళో తలాదారిని అయిపోతారు, చూస్తా ఉండండి. ఇవాళ లండన్ పోయి మళ్ళీ రావాలంటున్నాడు, వస్తాడో రాడో కూడా తెలియదు. మరి ఆయన ఎమ్మటేసారెడ్డి కూడా పెట్టుకున్నాడు, విజయసాయి రెడ్డి, నేను బావాలి అనుకుంటా. మరి వీళ్ళిద్దరు ఆడబోయి ఏం చేస్తారో తెలియదు, కానీ వెనక్కి రావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ నువ్వు ఏదైతే బలుపు చూసుకున్నావు, రాజ్యసభలో సభ్యులు నాకు ఉండారు, శాసన మండలిలో రాష్ట్రంలో ఎదురు తిరుగుదాం, రాజ్యసభలో నా సపోర్ట్ కేంద్రానికి కావాలి, కాబట్టి నేను ఆడిందే ఆట పాడిందే పాట, నాకు 11 సీట్లు వచ్చినా 4 ఎంపీ సీట్లు వచ్చినా నాకేం దిగులు లేదు అనుకున్నావు. కానీ ఇవాళ నీ మొత్తం నీ వాళ్ళందరూ వాళ్ళ శాసన మండలి కూడా అదే గతి అయింది. మెల్లిగా ఆడు ఎవరు సైలెంట్ కూరుకుంటాడు, ఎవడు నీకు అనుకూలంగా ఎవరు ఏదొచ్చినా కూడా నీకు అనుకూలంగా అయితే పెట్టరు, ప్రజలకు అనుకూలంగానే పెడతారు. అక్కడ సంతకాలు ఏ జీవో తీసుకొచ్చినా అది ఒకటి ఆలోచించుకోమని చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి. ఎప్పటికైనా సరే సిఆర్డీఏ కానీ 2047 విజన్ ఏంటో చూపించే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి ఒక్క దాంట్లో అమరావతిలో ఏది తీసుకొచ్చినా అది ఒకటి ఉండాలి, ఏఐ అనేది ఇవాళ ఆయన కొత్తగా చెబుతున్నారు.
ఇవాళ మనకి సాఫ్ట్వేర్ ఎట్లాగో ఐటీలో ఆ IT ఎట్లా చెప్పారో అలాగే ఇక్కడ కూడా అది ఒకటి ఉండాలని చెప్పేసి ఇక అట్లా చెయ్యాలి, మనం అందరం అది ఒకటి ఉండాలంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని, ఏఐ అని అది తీసుకురావాలనుకుంటున్నారు. ఏది తీసుకొచ్చినా ఒక విజన్ ఉన్న నాయకుడు ఏదైనా దాన్ని ఎస్టాబ్లిష్ చేయగలరు, స్ప్రెడ్ చేసి చక్కగా మంచి యువతకైతే మంచి ఉద్యోగ మార్గాలు అయితే చూపించగలరని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నామండి.